చాలా దుమ్ము లేచి పడుతుంది, మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. ఇది చూడుర్రి, చిన్న ఇది దేనికోసం నాకు అర్థం కాలేదు, చాలా రోజుల నుంచి చూస్తున్నా. ఇది వీళ్ళదే, ఈ అంకుల్ వాళ్ళది. చాలా మంచోడు పాపం. ఒకసారి ఈ షార్ట్ వీడియోలు తీసుకునేటప్పుడు కూడా చూసి నాకు భయం అవుతుంది అన్నట్టు, ఏమంటారో అని. ఒకసారి ఏమన్నా అంటే తీసుకో చూసి తీసుకో తీసుకో పర్లేదు అని. చూడుర్రి, చిన్న చిన్న చెట్లు ఇవి ఎలా ఉన్నాయి చూడుర్రి. ఇప్పుడే కాసేసినాయి, ఎంత చూడుర్రి. వీటి ఏజ్ చాలా చిన్నది. మొన్న మొన్న అయితే మహా అయితే ఆల్మోస్ట్ 2 years అయిందో కాలేదో ఇది, తెలుసా. నేను వచ్చినప్పుడు ఇది లేదనుకుంటా, పెట్టిండు. కానీ ఇవి చూడండి ఎంత ఫాస్ట్గా అనుకున్నాయో. సో మొత్తం natural, ఇవన్నీ మొత్తం natural చెట్లు. మంచిగా చూడుర్రి, natural పద్ధతిలో చేసుకోండి, కెమికల్స్ అస్సలు లేవు. మళ్ళీ ఇవి చూడండి, అన్ని డ్రమ్ములు అన్నీ యూజ్ చేసినాయి. చిన్న చిన్న ప్రతి సామాను కూడా వేస్టేజ్ ఏం లేకుండా ప్రతిది కూడా ఎంత బాగా పెట్టారు చూడు. ప్రతి చెట్టు ఉంది దీంట్లో. అక్కడ చూడండి, అవి అంటు కట్టారు, పూల చెట్లు, పండ్ల చెట్లు, ప్రతిది ఉంది దీనిలో. లేని చెట్టు అనేది లేదు. మన దగ్గర కూడా ఉండకపోవచ్చు ఎన్ని చెట్లు. చూడు ఎంత మంచిగా ఉంది చూడు. మా డాడీకి ఇట్లా ఇష్టం ఇట్లా పెంచుకోవడం చెట్లను. ఇదేం చెట్టు చెప్పండి. కొన్ని కొన్ని చెట్లు అసలు పేర్లు కూడా ఐడియా వస్తలే నాకు చూసి. అంటే అన్ని చెట్లు ఉన్నాయి. ఇది చూడు, అంటు కట్టి పెట్టినాయి. సో దీనిలో చాలా ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి, పండ్లు ఏవేవో ఉన్నాయి. ఇది మామిడి చెట్టు, ఇది మామిడి చెట్టు చూడండి. ప్రతిది ఉన్నాయి ఇందులో, లేని అంటూ ఏం లేదండి. ఖర్జూరం చూడుర్రి, ఖర్జూరం అసలు ఎంత బాగా ఉన్నాయి. ఇది చాలా బాగుంది. కొన్ని రోజులు అయితే ఇక వండుతాయి కదా, మంచిగా నీట్గా ప్రతిది కూడా పెట్టిండు. ఇట్లా ఉండాలి మంచిగా, ఎంత natural ఉంది చూడు. దీనికోసం మళ్ళీ ఒక పని అతన్ని పెట్టి డైలీ పొద్దుగాల సాయంత్రం వర్క్ చేస్తూనే ఉంటారు. మధ్యనే ఉండదు కానీ పొద్దుగాల early morning, evening 5 to 6 ఆ టైంలో నీళ్ళు పట్టి లోపల ఆకులు రాలినాయి కానీ అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసి పెడతారు అన్నట్టు. అన్నీ ఉన్నాయి ఇప్పుడు పూల చెట్లతో చిన్న చిన్నవి ప్రతి ఇది ఉన్నాయి దీనిలో.